ఇది మన గుత్తి పెట్రోల్ బంక్ సర్కిల్. ముందుకెళ్తే భారత్ గ్యాస్ స్టేషన్ మనకు కనిపిస్తుంది. ఆపోజిట్లో గోశాల కూడా ఉంటుందన్నమాట. అలానే మనకు ముందుకెళ్ళినట్టయితే కియా షోరూమ్ కనిపిస్తుంది. మనకు బృందావన్ కాలేజ్ కూడా కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో. అలానే మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకు అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ చిన్న టేకూరు కూడా కనిపిస్తుంది. మనకు ఏదైతే లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఓల్డ్ Ulindakonda ఏదైతే దారి ఉందో, అంటే మనకు Ulindakonda వెళ్ళే ఏదైతే రూట్ ఉందో ఆ రూట్కి వెళ్ళాలి. ఇది వచ్చేసి మనకు గతంలో ఎన్హెచ్ సెవెన్ అంటే పాత హైవే అని కూడా మనం చెప్పొచ్చు అనమాట. మనం అలానే స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక రైల్వే గేట్ కూడా కనిపిస్తుంది. ఈ రైల్వే గేట్ దాటిన తర్వాత ఈ ఏదైతే ఈ రోడ్ ఉందో ఇది మనకు వచ్చేసి Ulindakonda రోడ్ అనమాట. మనకు ఏదైతే ఈ రోడ్ దగ్గర ఉన్నటువంటి కార్నర్ ఈ ల్యాండ్ అనేది మనకు లీజ్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. Small or large scale industries కోసం కావచ్చు, car parking or service centers కోసం కావచ్చు, లాజిస్టిక్స్ లేకుంటే గోడౌన్స్ కోసం కావచ్చు. సో దీని ఆపోజిట్లో మనకు వచ్చేసి లక్కీ న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మ్స్ అని కూడా మనకు కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా దీని ఆపోజిట్లోనే మనకు రైట్ సైడ్లోనే కొంచెం ప్యారలల్గా మనకు ఏదైతే కార్నర్ ఉందో ఆ ల్యాండ్ అనేది మనకు అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తం కూడా ఫోర్ ఎకర్స్. ఇక దీని డైమెన్షన్స్ మనం చూసినట్టయితే యాభైకి మూడు వందల యాభైకి ఉంటుంది. సో అక్కడ ఏదైతే బోర్డు కనిపిస్తుందో అక్కడ నుంచి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది బోర్డు. ఈ బోర్డు అనేది ఏంటంటే మనకు అక్కడ ఒక కాంక్రీట్ ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది. రైట్ సైడ్లో కూడా చాలా వరకు ఒక ఫ్యాక్టరీస్, సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనకి ఏదైతే పోల్ ఉందో ఇక్కడ నుంచి తీసుకొని మనకు లోపల లోపల వరకు వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా మనకు వచ్చేసి ఈ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ చెట్ల మల్లాపురంలో మనకు Ulindakonda దగ్గర అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు మ్యాప్ లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను. అదేవిధంగా వచ్చేసి స్క్రీన్ మీద ఓనర్ నంబర్ కూడా కనిపిస్తుంది. మీరు డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ చేసుకొని దీన్ని ఎంతెంతగా లీజ్ ఇస్తున్నారు అనేది మీరు మరిన్ని డీటెయిల్స్ కనుక్కోవచ్చు.